హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Anusree Diaries. నేను ఈ వీడియోలో నా థర్డ్ ట్రైమిస్టర్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చే ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మెయిన్గా థర్డ్ ట్రైమిస్టర్లో గ్రోత్ స్కాన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నాకు ఒక ఫస్ట్ గ్రోత్ స్కాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దాని గురించి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వాచ్ it. Mainly third ట్రైమిస్టర్లో ఏ ఏ స్కాన్స్ చేస్తారు అది మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. నాది ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అండి. అంటే చాలామందికి యూజ్ అవుతుంది అని నేను చేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కంప్లీట్గా వాచ్ చేయండి. మెయిన్గా గ్రోత్ స్కాన్ ఎందుకు చేస్తారో మీకు అందరికీ ఐడియా ఉంటుంది. సో బేబీ గ్రోత్ ఎలా ఉంది తెలుసుకోవడం కోసం చేస్తారు. యాక్చువల్గా ట్వంటీ వీక్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి చేస్తారు. నాకైతే థర్టీ వీక్స్ ఉన్నప్పుడు ఫస్ట్ గ్రోత్ స్కాన్ అయితే కంప్లీట్ అయింది. సో ఆ గ్రోత్ స్కాన్ యాక్చువల్లీ నేను హాస్పిటల్కి గ్రోత్ స్కాన్ కోసం వెళ్తే నాకు ఇంకొక ట్విస్ట్ ఇచ్చారు డాక్టర్. ఎందుకంటే బ్లడ్ టెస్ట్ చేయించమని చెప్పారు. అంటే ఎయిట్ మంత్స్లో చాలా మెంబర్స్కి బ్లడ్ అనేది చాలా తగ్గే అవకాశం ఉందని చెప్పారు. సో సిబిపి చేయిస్తే నాకైతే టెన్ పాయింట్ సెవెన్ ఉన్నది, విత్ ఇన్ ట్వంటీ డేస్లో ఎయిట్ పాయింట్ సెవెన్కి వచ్చింది. సో దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి డాక్టర్ టూ డోసెస్ ఇంజెక్షన్స్ వేశారు. సో do ఎందుకోసం అంటే బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడం కోసం అది ఐరన్ ఇంజెక్షన్ అనేది టూ డోసెస్ రాసిచ్చారు. గ్రోత్ స్కాన్ కోసం వెళ్తే ఇది కూడా బయటపడింది. సో రెండు ఒకటేసారి చేయించుకొని వచ్చేసామన్నమాట. Yeah, as usual growth scan report అయితే వచ్చేసింది. గ్రోత్ స్కాన్ రిపోర్ట్ అయితే చాలా మంచిగా ఉంది. బేబీకి అయితే ఏ ప్రాబ్లం లేదు, బేబీ అయితే మంచి గ్రోత్ ఉంది. బట్ మదర్ అంటే నాకు బ్లడ్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఇలా అయితే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇంజెక్షన్స్ ఇచ్చారు. సో ఇంజెక్షన్స్ అంటే టూ డోసెస్ రాశారు. కొంతమందికి త్రీ డోసెస్ ఉంటుందంట, ఇంకా వాళ్ళ కండిషన్ బట్టి ఉంటుంది. నాకైతే టూ డోసెస్ ఇచ్చారు. ఒకటి ఫస్ట్ గ్రోత్ స్కాన్కి వెళ్ళిన రోజే వేయించుకోమని చెప్పారు. ఆ రోజు నెక్స్ట్ ఒక ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక డోస్ కూడా వేయించుకోమని చెప్పారు. సో టూ డోసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను వెయిట్ చేస్తున్నాను, నెక్స్ట్ విజిట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ సిబిపి చేయించుకొని బ్లడ్ ఎంత ఉందో చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో నాకైతే బ్లడ్ ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటున్నా, చూద్దాం.
ఈ థర్డ్ ట్రైమిస్టర్ ఎంటర్ అవ్వగానే మోస్ట్లీ చాలామందికి మెయిన్గా ఎయిత్ మంత్ లైక్ ఎంటర్ అవ్వగానే చాలా టెన్షన్ ఉంటుంది కదా. నాకైతే చాలా చాలా టెన్షన్ ఉంది. ఎందుకంటే మనకి డెలివరీ డేట్ అనేది చాలా దగ్గరలో వస్తుంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో అందరికీ ఇలా ఉండాలని లేదు, బట్ కొంతమందికి అయితే ఉంటుంది. ఫస్ట్ ఎస్పెషల్లీ ఫస్ట్ ప్రెగ్నెంట్ వాళ్ళకైతే కన్ఫామ్ ఈ ఫియర్ అనేది అయితే చాలా ఉంటుంది. సో నాకు కూడా సేమ్ అలానే ఉంది. సో మీరు ఏదైనా సజెషన్స్ ఇస్తే ఇవ్వండి. నేను ఎయిత్ మంత్స్ ఇప్పుడు ఎయిత్ మంత్స్లోకి ఎంటర్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. సో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలీదు. ఇంకా నైన్ మంత్స్ అవ్వగానే ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మెయిన్గా వచ్చి వీక్, ఏ వర్క్ లేకపోయినా ఏం వర్క్ చేయకపోయినా చాలా వీక్ అయిపోతున్నా. మీకు కూడా అంతేనా? నాకైతే నైట్ అస్సలు నిద్ర పట్టడం లేదు. ఎయిత్ మంత్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి నైట్ మొత్తం బేబీ మూమెంట్స్ ఉంటున్నాయి. డేలో ఒక one one or two hours ఒక్కటే పడుకుంటున్నా. సో చాలా అంటే చాలా వీక్గా ఉంటుంది. పడుకోవాలన్నా ప్రాబ్లం అవుతుంది, కూర్చోవాలన్నా ప్రాబ్లం అవుతుంది, చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. సో మీకు కూడా అలానే ఉందా? సో ఎవరైనా న్యూగా వచ్చే మామ్స్కి సజెషన్స్ ఇవ్వండి, ఎందుకంటే చాలా ఫియర్ అనేది ఉంటుంది కదా ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. సో మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి. సో ఈ వీడియో నేను తీస్తున్నప్పుడు నేను ఈ యూట్యూబ్ ఛానల్ న్యూగా స్టార్ట్ చేశానని చెప్పా కదా, ఇది fourth video, long video. So please మీరు చూడండి, కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు ఇవ్వచ్చు, నేనైతే తీసుకొని దానికి తగ్గట్టుగా నేను కూడా చేంజ్ అవుతాను. దీనా ఇట్రా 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 హాయ్ చెప్తురా నాన్న, వీడియోలో ఉన్న వాళ్ళకి హాయ్ చెప్పు. వీడు మా లియో, మా హస్బెండ్ లియో. నేను వీడియో తీస్తున్నా చాలు వెంటనే వచ్చేసి కూర్చున్నాడు. దో నేను వీడియో చేస్తుంటే వచ్చి వచ్చి చూసి వెళ్తున్నాడు. ఈడే క్యూట్ క్యూట్ ఫెలో మా లియో. ఇలా అయితే నా గ్రోత్ స్కాన్ కంప్లీట్ అయిపోయింది. So please watch it and please subscribe my channel. Thank you.